అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, పాత రేషన్ కార్డులు కానీ అలాగే కొత్తగా రైస్ కార్డులు కానీ ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక మనకు రేపటి నుంచే ఈ రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా మనకు మూడు పథకాలను అమలు చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వన్ బై వన్ అయితే, అంటే ఏ ఏ పథకాలు అమలు అవుతాయి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఏ పథకాలను అమలు చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వివరంగా అయితే నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి మీకు వివరాలన్నీ కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. చాలామంది చివరి వరకు చూడట్లేదు, కొంచెం కొంచెం చూసి కట్ చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారాన్ని చేరుస్తుంది యూట్యూబ్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియోను మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ బటన్ పైన నొక్కితే లింక్ వస్తుంది. ఆ లింక్ను మీ యొక్క వాట్సాప్లో ఉన్నటువంటి నెంబర్లన్నిటికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. అలాగే ఫేస్బుక్లో కూడా మీరు షేర్ చేయొచ్చు అనమాట. షేర్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా మన ఏపీ cm Chandrababu Naidu గారు ఎప్పటికప్పుడు అనేక రకాలైనటువంటి కొత్త పథకాలను ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏ తేదీ నుంచి అమలు అవుతాయి, ఎలా అమలు చేస్తారనే వివరాలని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది మన ఛానల్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు మీరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కానీ, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రైస్ కార్డులు కానీ ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేస్తామని, ఈ సూపర్ సిక్స్ పథకాలు అయితే మీకు వర్తిస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మనకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు కావాలంటే. అంతేకాకుండా మనకు ఈ ఏదైతే మనకు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి.
బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ప్రాథమికంగా ఈ మూడు పత్రాలను కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు అయితే అమలవుతాయి అన్నమాట. ఇక ఇందులో కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా మందికి రేషన్ కార్డులు లేవన్నమాట. ఇక దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా కోటి ముప్పై లక్షల మంది రేషన్ కార్డులు కలిగి ఉన్నారని కూడా మనకు మొన్న ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారో దానికి సంబంధించి మనకు సర్వే అనేది చేస్తే మనకు కోటి ముప్పై లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయని కూడా చెప్తున్నారనమాట. ఇక ఈ నేపథ్యంలో ఇంకా రేషన్ కార్డులు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారని అటువంటి వారిని కూడా గుర్తించి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా వేగవంతం చేస్తామని చెప్పడం జరిగింది. అంటే కొత్తగా పెళ్ళైన వారికి కానీ అలాగే మనకు ఇంకా మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం నుంచి ఒక ఇల్లు అనేది ఇస్తారు మనకు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున. అంతేకాకుండా మన పిఎం ప్రధానమంత్రి గారి తరపున కూడా పిఎం ఆవాస్ యోజన కింద ఒక ఉచితంగా ఒక ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సహాయం చేస్తాయి. అలాగే ఎన్నో పథకాలు కూడా ఈ రేషన్ కార్డు ద్వారా మీకు అందరికీ కూడా వస్తాయి. అలాగే ప్రతి నెల కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఉచిత రేషన్ కూడా మీరు తీసుకోగలుగుతారనమాట. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రేషన్ కార్డు వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రేషన్ కార్డుల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపడతామని cm Chandrababu Naidu గారు ప్రకటించారనమాట. త్వరలోనే మన పౌర సరఫరాల శాఖ మంత్రి ద్వారా వివరాలు తెలుసుకుని మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇంకా చాలామంది మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సెప్టెంబర్ వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ఈకేవైసీని అయితే పొడిగించింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేసుకోండి. అలాగే మీరు రేషన్ అనేది ఎక్కడ ఏ మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా మీరు రేషన్ తీసుకునే వెసులుబాటు అయితే ఉందన్నమాట. మీరు ఉన్నటువంటి ప్రాంతంలోనే మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు. ఈ విధానాన్ని కూడా తీసుకొచ్చారనమాట. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించి మనకు రేషన్ కార్డులు అనేది లేకుండా ఉచితంగా మనకు బియ్యం బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లు చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఇప్పటికే ఎవరైతే వర్షాల వల్ల ఇబ్బంది పడ్డారో వారందరికీ కూడా మూడు వేల రూపాయల డబ్బులు, అలాగే ఇరవై ఐదు కేజీల బియ్యము, ఒక కేజీ మనకు ఉల్లగడ్డలు, ఒక కేజీ పామాయిలు, ఒక కేజీ ఆలుగడ్డలు అయితే మనకు పంపిణీ అయితే చేస్తున్నారనమాట. ఈ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క సహాయాన్ని అందించడం జరుగుతుంది. ఇక వీటితో పాటుగా మూడు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ నెల పదిహేనో తారీఖున మొట్టమొదటి పథకంగా మహిళల ఖాతా మహిళలందరికీ కూడా మనకు ఆధార్ కార్డు, ration card కలిగిన వారందరికీ కూడా తప్పకుండా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మీరు ఈ యొక్క పథకం ద్వారా ప్రయాణం చేయవచ్చు అనమాట. ఉచిత బస్సు అనేది కూడా ఈ నెల పదిహేనున తొలి పథకం స్టార్ట్ అవుతుంది. మహిళలకు సంబంధించి ఈ యొక్క ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఈ ఉచిత బస్సు పథకంతో పాటు మరొక రెండో పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించబోతున్నారండి. ఇక పేదలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం ఐదు రూపాయలకే అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు అయితే మరొకసారి తీసుకురావడం జరిగింది. ఈ నెల ఇరవై ఆరు ఆ టైంలో మనకు అన్న క్యాంటీన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రారంభించబోతున్నారు మన cm Chandra Babu Naidu గారు. ఇక వీటితో పాటు మరొక ఇంపార్టెంట్ పథకం ఏంటంటే మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఇక రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా రేషన్ కార్డులో ఉండాలండి పేరు అనేది. ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని మహాశక్తి పథకం కింద ఆడబిడ్డ నిధి కింద ఈ యొక్క పథ పదిహేను వందల రూపాయలను ప్రతి నెల కూడా పంపిణీ చేస్తామని కూడా cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక మీకు ఈ పథకాలన్నీ అమలు కావాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలన్నమాట. ఈ పత్రాలు ఉన్నవారికి మాత్రానికే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇక ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి. ఈ కాలంలో ఫోన్ లేని వారు ఎవరు లేరు కాబట్టి ఫోన్తో ఇబ్బంది లేదు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పారు. ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా మూడు పథకాలకు సంబంధించి మనకు విడుదలైతే చేయబోతున్నారు. ఇక పదిహేను వందల రూపాయలు కూడా మనకు ఈ ఆగస్టు చివరి వారంలో మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి వచ్చే